హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక నిజంగా జరిగిన మిస్టరీ స్టోరీతో మీ ముందు వచ్చాం, మీ ఫేవరెట్ హారర్ ఛానల్ నీ వెనుక ఎవరూలో. ఈరోజు మనం వినబోయే కథ చిత్తూరు జిల్లాలోని ఒక మార్గంలో అర్ధరాత్రి జరిగిన ఓ భయానక సంఘటన. నా పేరు మణికంఠ. నా వృత్తి డ్రైవింగ్. దాదాపు పదిహేను సంవత్సరాలుగా ట్రక్కులు నడుపుతున్నాను. ఆంధ్ర, తెలంగాణ మొత్తం తిరిగాను. కాని ఒకసారి జరిగిన సంఘటన ఇంకా నా జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అది రెండువేల ఇరవై రెండు ఫిబ్రవరిలో జరిగింది. ఓ టైల్స్ కంపెనీకి సరుకు వేయించి తిరుపతి వెళుతున్నా. రాత్రి పన్నెండు నలభై అవుతుండగా చిత్తూరు తిరుపతి జాతీయ రహదారి అయిన ఎన్హెచ్ సెవెంటీ వన్లో వాల్మీకి జంక్షన్ దాటిన తరువాత ముందున్న రోడ్డు మీద వాతావరణం భిన్నంగా అనిపించింది. పొగలు, చీకటి గాలి, పక్కన చిన్న చిన్న చెట్లు కదలడం, ఏదో అసహజంగా ఉంది. ఎవరూ లేరు. రోడ్డు మొత్తం ఖాళీ. స్పీడ్ తగ్గించి లైట్ హైబీంలో పెట్టి డ్రైవ్ చేస్తున్నా. కాని అటూ ఇటుగా చూసినప్పుడే ఒక్కసారిగా నా ట్రక్కు ఆగిపోయింది. బ్రేక్ వేయలేదే, ఇంజిన్ ఆఫ్ అయింది. ట్రక్కు నడుస్తున్నదే కాని శబ్దం లేదు. అంత సైలెన్స్. ఒక్కసారిగా నా ముందు ఓ ఆడవారి ఆకారం కనిపించింది. తెల్లగా ఉన్న డ్రెస్, నెమ్మదిగా నడుస్తూ నన్ను చూస్తూ వస్తోంది. నేను హార్న్ కొట్టాను. ఆగలేదు. దగ్గరగా చూశానా, ఆమెకు ముఖమే లేదు. శరీరముంది, ముక్కులేదు, నోరూ లేదు, కనుసూలు కూడా లేవు. కాని నన్ను చూస్తోందనే భయం నన్ను చుట్టేసింది. నేను తల తిప్పి పక్కన చూశాను. నా కుడివైపు షాడోలా కనిపించింది. నా పక్కన ఓ సీటులో ఆ రూపం కూర్చున్నట్టుంది. నెమ్మదిగా తల తిప్పి చూస్తే ఆమె ఒడిలోంచి ఓ పాత పాట వినిపిస్తోంది. ఓ చుక్కముక్క, ఓ మల్లెపూలు. అదే పాట నాకు చిన్నప్పటిలో మా బామ్మ పాడేదే. ఇంతకీ ఈ పాట ఎలా వస్తుంది? నా ట్రక్కు స్పీకర్ మీద పాడుతోంది. కాని నా ట్రక్కులో స్పీకర్ ఎప్పుడో పాడయింది. ఆ పాట వినిపించడం, ఆమె రూపం, నా హృదయం వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఒక్కసారిగా నేను గట్టిగా అరవబోయాను కాని గొంతు కదల్లేదు. మాట రాలేదు. ట్రక్కు తలుపు బలవంతంగా మూసుకుపోయింది. ఏదో ఒక శక్తి నా కదలికల్ని నియంత్రిస్తోంది. నా చేతి వేళ్లల్లో జలజలాలాడే చలి మొదలయింది. ఊపిరి తీసుకోవడం కష్టమయ్యింది.
కళ్లముందు ఆ రూపం, ఆమె ముఖం లేకపోయినప్పటికీ ఏమో తానే చూస్తున్నట్టు అనిపించేది. ఒక్కసారిగా నా వాహనం లైట్ గ్లో అయ్యింది. ట్రక్కు ఇంజన్ సరిగ్గా ఒకటి మూడు ఏఎంకి తిరిగి స్టార్ట్ అయింది. ఆటోమేటిక్గా నా ముందున్న ఆ రూపం మాయమైపోయింది. మళ్ళీ ఓసారి చూశాను. ఎవరూ లేరు. ఏ శబ్దమూ లేదు. ఏ రూపమూ లేదు. కాని నా హృదయం మాత్రం ఇంకా తట్టుకుంటూనే ఉంది. ఆ వెంటనే నేను తిరుపతి వైపు పారిపోయాను. ఆ రాత్రి నేను ఎక్కడా ఆగలేదు. స్టీరింగ్ పట్టుకున్న చేతులు ఒళ్ళు వణుకుతున్నాయి. జ్ఞాపకాల్లో కూడా ఓ అరుపు వినిపించసాగింది. ఆ రోజు తర్వాత నేను ఆ రోడ్డు రాత్రి ఎప్పుడూ ప్రయాణించలేదు. తర్వాత అక్కడి స్థానికులను అడిగితే చెప్పారు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో అదే ప్రాంతంలో ఒక యువతి యాక్సిడెంట్లో చనిపోయిందట. అప్పటినుండి రాత్రి పన్నెండు నలభై నుండి ఒకటి ఐదు మధ్య కొన్ని రోజులు ఆమె రూపం ట్రావెల్ చేస్తుందని చెబుతారు. ముఖ్యంగా ఒంటరిగా వెళ్లేవాళ్లకి మాత్రమే కనిపిస్తుంది అని చెబుతారు. ఇది కథలా అనిపించవచ్చు, కాని నిన్ను రాత్రి ఆ సమయంలో అదే రోడ్డుమీద ఒంటరిగా వెళ్లమంటే వెళ్ళగలవా? ఇలాంటి రహస్యాలు ఇంకా తెలుసుకోవాలంటే మీ ఛానల్ Nee Venuka Evaru like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక నిజమైన భయానక కథతో.